షష్ఠి ఉపచార పూజ అంటే అరవై నాలుగు ఉపచార పూజలు మనకు సాక్షాత్గా శ్రీచక్రంలో ఉంటాయి. కావున అటువంటి చండీ మన అమ్మవారికి ఈరోజు చేసుకొని ఉన్నాం. కావున ఎవరికైతే ఏ కళలు ఉంటాయో చతుషష్ఠి కళలు, మనకు ఏ రంగంలో ఎవరున్నారో, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, విద్యలో కానీ, సంతానంలో కానీ, వివాహంలో కానీ ఎవరికైతే ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారిని కోరుకొని ఆ ఫలితం మనం అందరం కూడా అనుభవించాలని తెలియజేస్తూ ఒక్కసారి అమ్మవారి నామస్మరణ చేసుకొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి, అట్లాగే రేపటి పూజా కార్యక్రమం చండీ యాగము, చండీ అమ్మవారి విశేషత, అట్లాగే హవనంలో పాల్గొనే అదృష్టం అందరికీ దక్కాలని మరి మరి అందరికీ తెలియజేస్తూ అందరూ రేపటి హవనంలో పాల్గొని అమ్మవారి సంపూర్ణ కృపకు పాత్రులు కాగలరని, అట్లాగే అమ్మవారి విశిష్టత అంటే అమ్మవారు ఎలా ఉద్భవించింది, ఎందుకు వచ్చింది మనకు చండీ అమ్మవారు, చేస్తే ఎటువంటి ఫలితం దక్కుతుంది, అదంతా కూడా మనం రేపు తెలియజేసుకున్నాం. కావున అమ్మవారికి ఒక్కసారి నామస్మరణ చేసుకొని కార్యక్రమం సంపూర్ణ చేసుకున్నాం. అందరూ కూడా గట్టిగా చెప్తాం. జయ అంబే దుర్గంబే జయ జయ అంబే దుర్గంబే
జగదంబే జయ జయ జగదంబే
జయ అంబే దుర్గంబే జయ జయ అంబే దుర్గంబే
జయ అంబే జగదంబే జయ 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 జగదంబే.
జయ దుర్గే.